నుంచి తీసుకొచ్చి నేరుగా మేయర్ని చేశారు.
కరెక్ట్.
సో మొత్తం అందరికి పదవులు ఇచ్చి గంపగుత్తగా మళ్ళీ అందరినీ పక్క పార్టీలోకి పంపిస్తున్నట్టున్నారు. అంటే మీ పార్టీలోనే ఏదో సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది.
అంటే
మీ పార్టీలో మీ పార్టీలో ఎవరైతే అవకాశాలు ఇచ్చారో, ఎవరైతే పదవులు ఇచ్చారో వాళ్ళందరూ గంపగుత్తగా వెళ్ళిపోతూ ఉన్నారు.
అట్లా కాదండి, no no no, it's not about. మీరు సార్ ఒక చిన్న సబ్మిషన్ సార్, మీలాంటి మేధావులు సమాజానికి మీరేం మాట్లాడితే నేను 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 అదే నేను అంటు నేను అదే అంటున్నాను, మీలాంటి వాళ్ళు ఏం మాట్లాడినా ఏం చెప్పినా సమాజం మీ నుంచి నేర్చుకుంటుంది.
కాదు, ఎంతమంది వెళ్ళిపోతున్నారంటే ఏమనుకోవాలి? మీ పార్టీలో లోపం ఉందనుకోవాలా?
నేను ఒక
పనిచేసే కార్యకర్తలకు అవకాశాలు ఇవ్వకుండా అవకాశవాదులకి పదవులు ఇచ్చినందుకు ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారని చాలా మంది బీఆర్ఎస్ నాయకులే చెప్తూ ఉన్నారు.
నేను ఒక ఒక థర్టీ ఒక థర్టీ ఒక థర్టీ సెకండ్ నాకు టైం ఇవ్వండి అన్న.
కార్యకర్తలు చెప్తున్నారు, నాయకులు కాదు, కార్యకర్తలు చెప్తున్నారు.
మేమిద్దరము ఇప్పుడు కొత్తగా ఈయన అధికార పక్షం పోయినాడు. మేము నిరంతరంగా దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి మేము ప్రతిపక్షాలుగానే ఉండి కొట్లాడుకుంటూ వస్తున్నాం. ఇప్పటికి కూడా ప్రతిపక్షం ఉన్నాం, నిన్న కూడా కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షంగానే ఉన్నాం. It's a mind set that you have to work for people, whether you are in power or you are not in opposition అనేటువంటిది. దురదృష్టం ఇదే. ఇప్పుడు మీరు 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 అన్న మాటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి కూడా బయటకు వచ్చిండ్రు కదా అప్పుడు మరి కాంగ్రెస్ పార్టీలో కూడా చెడు ఉండేను అప్పుడు, కాంగ్రెస్ పార్టీలో కూడా చెడు ఉండేను అప్పుడు, కాంగ్రెస్ పార్టీలో కూడా టూ టర్మ్స్ అంటే ఒక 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 నేను
కాదు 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 అదే నేను అంటుంది. అధికారం ఎక్కడుంటే అధికారం ఎక్కడుంటే అలా మారే వాళ్ళకి అవకాశాలు కాదు. ఈరోజు మీకు అప్పుడు కాంగ్రెస్ పార్టీకి పట్టింది గతి, ఇప్పుడు బీఆర్ఎస్కి పడుతుంది, రేపు మళ్ళీ ఉల్టా కాంగ్రెస్ పట్టింది, డౌటే లేదు. పవర్ ఎక్కడుంటే వీళ్ళందరూ అక్కడ మారిపోతారు. మీరు చూడండి, పార్టీలు మారిన వాళ్ళందరినీ చూడండి. అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో పదవులు అనిపించిన వాళ్ళందరూ బీఆర్ఎస్లో వచ్చి మళ్ళీ పదవులు అనిపించి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నారు. వాళ్ళు తీసుకుంటున్నారు తాత్కాలిక అవసరాలు, తాత్కాలిక ప్రయోజనాల కోసం తీసుకుంటున్నారు. ఈ రాజకీయ అవకాశవాదులు అటున్నా ఇటున్నా వాళ్ళని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత నాయకుడిది.
అంటే రెండు రకాలండి. ఇప్పుడు నేను అదే అడుగుతా ఉన్నాను, మీరు మీరు you are trying to drive a point that K C R గారు ఏదో తప్పు చేసినారు, ఇటువంటి వాళ్ళందరికీ అవకాశం ఇచ్చినారు.
ఎవరైనా అంతే. ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా అంతే.
నేను అదే అంటున్నా అదే అంటున్నా నేను I'm coming to that I'm I'm coming to that
KLR రూపంలో మాట బయటకు వచ్చింది. KLR KLR comment మీరు వెళ్తే బిట్వీన్ the line చాలా స్ట్రాంగ్ పాయింట్స్ ఉన్నాయి.
I'm I'm correct.
నిన్నటి వరకు కాంగ్రెస్ పార్టీని మోసం చేశారు. దయాకర్ గారు మీరు చెప్పాలా, నిన్నటి పార్టీ నిన్నటి వరకు వస్తా, మళ్ళీ మీ దగ్గరికి వస్తా.
నన్ను కంప్లీట్ చేయనీయలేనా?
నిన్నటి వరకు కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేశారు, మోసం చేశారు, లేకపోతే కాంగ్రెస్ పార్టీని నాశనం చేయాలనుకున్నారు. కేకే ఎక్సెప్షన్ కాదు నేను అనుకోవటం. కేకే బీఆర్ఎస్ సెక్రటరీ జనరల్గా ఆయన పార్టీ మారినప్పుడు కాంగ్రెస్ పార్టీలోని చాలామంది నాయకులు పార్టీ మారటానికి కారణం, బీఆర్ఎస్లోకి రావటానికి కారణం కేకే, నాకు గుర్తున్నంత వరకు, నేను చూసినంత వరకు. ఇలాంటి కేకేని ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ నెత్తిరెక్కించుకుంటున్నారు. ఏం మెసేజ్ పంపిస్తున్నారు? కేఎల్ఆర్ అడుగుతున్నారు, కేఎల్ఆర్కి ఏం మెసేజ్ పంపిస్తారు, ఏం చెప్తారు కేఎల్ఆర్ లాగా ఆలోచించే వాళ్ళకి
ఎవరితో నష్టపోయినామో వారితోనే ఫిల్ చేసే కార్యక్రమం అనుకోండి.
సముదాయించుకోవడానికి? మీరు మనసాక్షితో చెప్పండి, గుండె మీద చేసుకొని చెప్పండి.
కాదు, నేను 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 ఒక మాట చెప్తా,
ఒక పార్టీని నాశనం చేసి పార్టీకి భవిష్యత్తు లేదని ఒక సిచ్యువేషన్ తీసుకెళ్ళిన వాళ్ళందరినీ తీసుకొచ్చి పార్టీలో పెట్టుకొని వాళ్ళకి టికెట్లు ఇచ్చి వాళ్ళకి పదవులు ఇచ్చి గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పు ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుందని మళ్ళీ.
నేను నేను క్లియర్గా చెప్పగలను. ఎందుకంటే ఒక నాయకుడు పోవడం వల్ల, ఒక నాయకుడు రావడం వల్ల ఆ పార్టీ డిస్ట్రక్షన్ అవుతుంది, కన్స్ట్రక్షన్ అవుతుంది అనేదాన్ని నేను నమ్మ. ఎందుకంటే కింది నుంచి నేను కాంగ్రెస్ పార్టీని ఒక టెన్ ఇయర్స్ నుంచి నేను చూస్తున్న, తను కూడా అఫ్ కోర్స్ ఈ వన్ ఇయర్ నుంచి బీఆర్ఎస్ కావచ్చు. ఎట్లా ఉంటారు వాళ్ళు అని అంటే, నాయకుడు ఎవడైనా సరే వాళ్ళ పట్టుదలనే ఈరోజు మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చింది. ఎవరో వచ్చిండ్రు, ఎవరో పోయినారు, మళ్ళీ ఇప్పుడు ఎవరో వస్తారు, ఎవరో పోతారు. కానీ ఇప్పుడు మీరు అనే దాంట్లో సిద్ధాంతము, రాద్ధాంతము, విధానాలు ఇవన్నీ చూసే కాకుండా ఇదొకటి ఆయారాం గాయారాం కేసులు ఉంటాయి కొన్ని. అవి వచ్చినా పోయినా అధికారం కోసం వస్తాయి పోతాయి.
కార్యకర్తలు కార్యకర్తలాగా ఉండాలి, కార్యకర్తలు పార్టీ కోసం కింద చావు చచ్చు చచ్చుడు బతుకుడు వాడు అక్కడే కష్టపడుతూ ఉండాలి.
ఇగో అక్కడ
పైన ఉన్నోళ్ళు వస్తారు, పదవులు అనుభవిస్తారు, పార్టీలు మారుతారు, పార్టీలు మారి అక్కడ పదవులు తీసుకుంటారు, అవకాశాలు అవసరాలు తీర్చుకుంటారు.
అక్కడే అక్కడే మాలాంటి అక్కడే
మళ్ళీ కార్యకర్త కార్యకర్తలాగా ఉంటాడు, నాయకుడు నాయకుడిలాగా.
అవకాశవాదాలు అవకాశవాదాలు కూడా ఉంటాయి. అక్కడే మాలాంటి వాళ్ళం కొట్టాడాల్సింది. ఏముంటుంది సార్, ముఖ్యమంత్రులు మా కళ్ళ ముందు చూసినా ఇప్పుడు కనుమరుగైనరు. బట్ మేము ఇంకా still we are in the field till our death also. నే ఎప్పటి వరకు ఉంటాం? అధికారం ఏంటి సార్, ఎన్ని ఏళ్ల తరబడి మంత్రులుగా ఉన్నవాళ్ళు కనీసం ప్రజల్లో లేని పరిస్థితులు ఈరోజు. కాబట్టి అధికారం ఏదో నాకు గొప్ప ఇస్తుంది, అధికారం మాత్రమే నాకు ఇస్తుంది అనేటోళ్ళ పరిస్థితులు అట్లా ఉంటాయి.
ఇప్పుడు అదే కదా కనిపిస్తుంది, ఇప్పుడు అదే
నేనేమంటున్నా ఏమై సో what
ఇది ఇది
కదా
ఏమైతే
ఇది సార్
కనిపిస్తుంది.
కాదు ఏమైతే కాదు.
ఇప్పుడు ఇది
ఇప్పుడు నేనేమంటే ఒక ఒక్కటే మాట రజనీకాంత్ గారు, ఈ పవర్లో ఉండిపోయిన వాళ్ళని కూడా నేను చూసిన.
నేను వచ్చినా అని చెప్పిండ్రా
మా కండ్ల ముందు పవర్లో ఉండి నేను నేను కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత పవర్లో ఉన్నవాళ్ళు పవర్ పోయిన తర్వాత పవర్ లేకుండా కాదు, ఉత్తదే బుసుకు బుసుకు కేసులన్నీ. ఏమున్నారు వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు ఒకసారి చూడండి.
నాకు అర్థం కాదు. ఓకే ఓకే సరే, మరి మీరు ఇన్ని చెప్తున్నారు కదా,
తర్వాత మళ్ళీ మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చిండ్రు, మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చిండ్రు, బీఆర్ఎస్కి వచ్చిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్కి ఎందుకు వస్తున్నారు?
ఎందుకు వస్తున్నారు?
That's what అక్కడ వాళ్ళ నాయకుడు ఫెయిల్యూర్ అయిండు.
అలా అనుకోవట్లా, అలా అనుకోవట్లా.
ఎవరు? కేసీఆర్ గారు ఫెయిల్ అయిండు.
మీరు మీరు సరే ప్రత్యర్థి పార్టీ మిమ్మల్ని ఒకప్పుడు దెబ్బతీసింది కాబట్టి ఆ పార్టీని దెబ్బతీస్తానని ఆలోచన చేస్తున్నారేమో.
కేసీఆర్
ప్రత్యర్థి పార్టీ ఇవన్నీ చేసింది కాబట్టి ఆ పార్టీ ఈరోజు ఈ పరిస్థితిలో ఉంది.
సార్ ఒక్కటి ఒక్క ఒక్క మాట ఒక్క మాట మీరు ఇంత వ్యాలిడ్గా వచ్చిండ్రు కాబట్టి, యుద్ధంలో ఎవడైతే ప్రత్యర్థి సేనలను మట్టి గర్పించాలని యుద్ధం చేసినోడు కత్తి వదిలేసి గెలిచేటోనికై పోవడం అనేది వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
మీరు కూడా ఇవన్నీ చేస్తే ఆ పార్టీ స్థాయికి వెళ్దామని అనుకుంటే ఓకే.
మీన్స్ ఇప్పుడు
కానీ సగటు కాంగ్రెస్ కార్యకర్తకి ఏం మెసేజ్ ఇస్తున్నారు?
వాళ్ళు ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు కాదు సార్, ఏళ్ళ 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 తరబడి వాళ్ళే కదా రియల్ సోల్జర్స్ వాళ్ళు సార్, రియల్ సోల్జర్స్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి.
సగటు కాంగ్రెస్ కార్యకర్త మీ అంత యుద్ధము, కత్తులు ఇవన్నీ ఆలోచించే పరిస్థితి లేదు, యుద్ధ వ్యూహాలు చేసే పరిస్థితి లేదు. నా కాంగ్రెస్ పార్టీ అని వాడు పది సంవత్సరాల నుంచి
అవకాశం కోసం అవకాశవాదం కోసం పోయే నాయకుని ప్రశ్నించండి, కానీ వాళ్ళ త్యాగాల పునాదుల మీదనే
ఇప్పుడు కేకే రేపు పార్టీలోకి వస్తే ఏమంటారు? అవకాశవాది అంటారా? బిగ్ నాయకుడు వచ్చారని చెప్పి సంబరాలు చేసుకుంటారా?
అది వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
ఓ దాన నాగేంద్ర పార్టీ మారితే ఓ పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీ గుర్తు మీరు మీరు షేర్ చేసి మీరు ఎంపిక నిలబెడుతున్నారు అని అంటే
ఒకసారి ఒకసారి ప్రశ్న తీసుకొచ్చి వచ్చి ఒకసారి తీసుకొచ్చి వాళ్ళని అడగండి.
వస్తే ఖచ్చితంగా అడుగుతాను, వస్తే ఖచ్చితంగా అడుగుతాను.
ఇప్పుడు వాళ్ళకి I'm not I'm not spoke I'm not spokesperson of that kind of people.
రావట్లేదే, అడుగుతారు, రావట్లేదు. కాదు, Congress party మీరు జాయిన్ చేసుకుని మీరు గుర్తు షేర్ చేస్తున్నారు.
I'm the party. నేనేమంటున్నా,
సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్కి దానా నాగేంద్రకి మీరు హస్తం గుర్తు షేర్ చేస్తున్నారు.
రజనీ గారు?
ఒక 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 మాట, ఇక్కడ అధికారం కోసం వచ్చేటోళ్ళను పోయేటోళ్ళ గురించి వాళ్ళను ప్రత్యేకించి ప్రశ్నిస్తే ఒక ఒక అర్థం ఉంటుంది
ఈ రోజు మీరు కాంగ్రెస్ పార్టీ పదిహేడు పార్లమెంట్లో I think పదకొండో పన్నెండు టికెట్లు ఇచ్చినట్టున్నారు. ఎన్ని అరువు తెచ్చుకున్న పార్టీలు నుంచి ఇచ్చిన క్యాండిడేట్లు ఉన్నారు, ఎన్ని ఒరిజినల్ కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
సార్. ఇప్పుడు మేము ఎన్ని కాదు ఎన్ని కోల్పోయినాం తెలుసా మేము వార్డు మెంబర్ వార్డు మెంబర్తో సహా వీళ్ళు వీళ్ళ వీళ్ళ బాస్ గారు వదల్లే.
కోల్పోయి ఎంత కోల్పోవచ్చు, కోల్పోయి వీళ్ళందరి వారు రాల, కోల్పోయిన తర్వాత సగటు కాంగ్రెస్ కార్యకర్త మిమ్మల్ని బతికించారు.
ఎక్కడ ఎన్నికలు జరిగితే అక్కడ మా ఇప్పుడు కేకే ఎవరండి పూర్వాంకం, కేకే ఎవరైతే బిగ్ లీడర్ కేకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో
ఇదే కాంగ్రెస్ ఇదే కేకే కాంగ్రెస్ పార్టీని చంపడానికి ప్రయత్నం చేశారు,
చంపడానికి ఆయన బతకడానికి పోయిండని నేను అనుకుంటున్నా, ఆయన బతకడానికి పోయి ఉండొచ్చు.
బతకడానికి పోయి మీ పార్టీని చంపేసి వెళ్ళారు. ఆయన ఎంతమందిని తీసుకుపోయాడు?
సార్ కాంగ్రెస్ పార్టీని నెవర్, ఇప్పటికి నేను చెప్తున్నా బీజేపీ సైతం ఏమీ చేయలేదు. They are going to reign అనుకుంటున్నారు వాళ్ళు. కాంగ్రెస్ ముక్త్ భారత్ అన్నారు కదా, ఎవ్వడు కూడా కాంగ్రెస్ పార్టీని ఏం చేయలేరండి.
రజనీ గారు.
ప్రభాకర్ గారి దగ్గర ఏదో పాయింట్ వచ్చింది. ఏంటి ప్రభాకర్ గారు?
పాయింట్ వస్తుంది వస్తుంది.